మళ్ళీ ధోని దంచి పడేశాడు. వారెవ్వా ధోని, ఫ్యాంటాస్టిక్, మైండ్ బ్లోయింగ్. నీ బ్యాటింగ్ కి, నువ్వు కొట్టిన షాట్స్ కి టేక్ ఏ బౌ. మరొక్కసారి మ్యాచ్ మొత్తాన్ని మలుపు తిప్పే బ్యాటింగ్ చేశావు. బ్యాట్ పట్టుకుని గ్రౌండ్ లో అడుగు పెడితేనే నిన్ను చూసి ఆనందం తట్టుకోలేక మైమరిపించిపోయే మాకు నువ్వు కొట్టే బౌండరీలతో పిచ్చెక్కిచ్చేస్తున్నావు. ఇక ఈరోజు నువ్వు కొట్టిన ఒక షాట్ అయితే ఓ my God, ఇంతకు ముందెప్పుడు నీ బ్యాట్ నుండి చూడనిది, కనీసం అలాంటి షాట్ నువ్వు ఆడతావని ఊహించనిది. అలాంటి షాట్ కొట్టి మమ్మల్ని ఉర్రూతలూగించేశావు. నిజం చెప్పండి ఫ్రెండ్స్, ధోని వికెట్స్ వదిలేసి వికెట్స్ వెనక్కి కొట్టిన షాట్ చూసి వావ్ అని అనుకున్నారా లేదా చెప్పండి. ఇక ధోని జస్ట్ తొమ్మిది బంతుల్లోనే రెండు భారీ సిక్స్లు, మూడు ఫోర్లతో ఇరవై ఎనిమిది రన్స్ బాదేశాడు. Strike rate three hundred and eleven point one one. అద్ది ధోని పవర్, అద్ది ధోని హిట్టింగ్. మరి ధోని స్ట్రోమ్ ని మీరు కూడా ఎంజాయ్ చేస్తే వీడియోకి లైక్ కొట్టండి. ధోని ఫ్యాన్స్, ఈ అప్డేట్ నచ్చితే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.